ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని అద్దాల మండపం. ఈ అద్దాల మండపంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు ఉయ్యాలలో ఊగుతూ మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం చాళుక్యుల పాలనలో నిర్మించారు. అనంతరం కాకతీయ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ఆలయంలోని స్వామివారు మూడు రూపాలను కలిగి ఉంటారు. మొదటిది సహజంగా కూర్చున్న భంగిమలో ఉంటుంది. రెండవది హిరణ్యకశిపుడు అనే రాక్షసుని సంహరించిన కోపంతో కూడిన ఉగ్రరూపం ఉంటుంది. మూడవది తిరుపతిలో ఉన్నటువంటి బాలాజీ యొక్క సౌమ్య శాంతియుత అవతారంలో మనకు దర్శనమిస్తారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ విష్ణువు యొక్క నాలుగో అవతారమైన నరసింహస్వామి దేవి లక్ష్మి యొక్క అవతారంగా చెప్తారు. చాలా పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం ధర్మపురి పట్టణం, జగిత్యాల జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రవేశం ద్వారం వద్ద మనకు ఎక్కడే లేని విధంగా యమధర్మరాజు విగ్రహం ఉంటుంది. ధర్మపురికి వచ్చిన భక్తులు మొదట యమధర్మరాజుకు పూజ చేసిన అనంతరం విష్ణు యొక్క ప్రధాన భక్తుడైన ఆంజనేయ స్వామికి అర్పిస్తారని చెప్తారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుంటే యమపురి ఉండదని పురాణ గాథలు చెప్తున్నాయి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న స్వామివారు ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామివారు. ఈ స్వామివారిని దర్శనం చేసుకోవడం వలన చాలా కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.